అలనాటి హీరోయిన్ నటి కాంచన గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అరవై ఎస్ డెబ్బై ఎస్ లో హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగారు ఆమె. మొదట ఎయిర్ హోస్టెస్ గా ఉద్యోగం చేసిన ఆమె హీరోయిన్ గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి అగ్ర హీరోల సరసన నటించి మంచి గుర్తింపు పొందారు. తెలుగులోనే కాదు తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో నటించి ఎన్నో హిట్స్ అందుకున్నారు. అర్జున్ రెడ్డితో రీఎంట్రీ. హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన ఆమె నలభై ఏళ్ల తర్వాత అర్జున్ రెడ్డి చిత్రంతో రీఎంట్రీ ఇచ్చారు. ఇందులో విజయ్ దేవరకొండకు నానమ్మగా నటించిన సంగతి తెలిసిందే. ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా రాణించిన ఆమె వందల కోట్లు ఆస్తులు సంపాదించారు. చెన్నైలో ఎంతో హుందాగా బతికారు. ఖరీదైన బంగ్లా నివసిస్తూ బ్రాండ్ న్యూ కార్లలో ప్రయాణించేవారు. అలాంటి కాంచన ఇప్పుడు అదే చెన్నై రోడ్లపై సాదాసీదా మహిళగా జీవిస్తున్నారు. ప్రస్తుతం బెంగుళూరు శివారు ప్రాంతంలో నివసిస్తూ చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నారు. తన ఇంటికి దగ్గరలో ఉన్న ఒక గుడిలో ఆధ్యాత్మిక సేవలో పాల్గొంటూ అత్యంత సామాన్యమైన జీవితాన్ని గడుపుతున్నారు. తన ఆస్తినంత దేవుడికి దారపోసి ఆమె సామాన్య జనాల్లో కలిసిపోయి జీవిస్తున్నారు. రెండు వందలు పైగా సినిమాలు. కాంచన అసలు పేరు వసుంధర. తెలుగు కుటుంబమే, కాని పుట్టింది చెన్నైలో. అరవై డెబ్బైలో హీరోయిన్ వెలుగు వెలిగిన ఆమె అర్జున్ రెడ్డి తర్వాత మళ్లీ కనుమరుగైంది. లాంగ్ గ్యాప్ తర్వాత ఆమె బయట కనిపించారు. ఏవీఎం స్టూడియో అధినేత శరవణన్ మరణించడంతో నివాళి అర్పించేందుకు వచ్చిన ఆమె చాలా సాధారణంగా కనిపించారు. ఆటోలో వచ్చి తిరిగి ఆటోలోనే వెళ్లిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. అంత పెద్ద నటి సాధారణ వ్యక్తిలా ఆటోలో దిగడంతో అంత ఆమె గురించే చర్చించుకుంటున్నా. దాదాపు రెండు వందలకు పైగా సినిమాల్లో నటించిన ఆస్తి బాగానే సంపాదించారు. ప్రేమనగర్, శ్రీకృష్ణావతార, ఆనంద భైరవి వంటి సినిమాల్లో నటించారు. వెండితెరపై తన అందం, అభినయంతో ఆకట్టుకున్న కాంచన నిజ జీవితంలో పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయారు. రూపాయలు ఒక వంద కోట్ల ఆస్తి. ఒంటరిగా నివసిస్తున్న ఆమె తన ఆస్తులను పేదలకు దానం చేశారు. కలియుగ దైవం వెంకటేశ్వరుడికి కోట్ల విలువ చేసే స్థలం ఇచ్చారు. రెండు సున్నా ఒకటి సున్నాలో టీటీడీకి మరో రూపాయలు పదిహేను కోట్లు విరాళం ఇచ్చారు. ఇప్పుడు వాటి విలువ రూపాయలు ఒక వంద కోట్ల పైమాటేనని గతంలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఆమె చెప్పారు. తన మదిలో ఎప్పుడూ వెంకటేశ్వరుణ్ణి ధ్యానిస్తూనే ఉంటానని ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పడం విశేషం. ప్రస్తుతం తన చెల్లెలు దగ్గర ఉంటుంది. తన చెల్లెలు, మరిది వాళ్లంతా అండగా ఉన్నారని, చాలామంది ఊహించుకుంటున్నట్లు దయనీయ స్థితిలో లేనని, దేవుడి దయ వల్ల చాలా బాగున్నానని ఆమె పంచుకున్నానని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పారు.